సభాధ్యక్షుడు, ఈ రోజున రాష్ట్ర స్థాయి వనభోజన మహోత్సవాలు ఈ రాజమండ్రిలో పెడతాం. దానికి ముఖ్య కారణం ఒక వ్యక్తి. మా చిన్నప్పటి నుంచి కూడా, గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాలతో పాటు ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి శెట్టిబలిజ యొక్క కులస్తుల కోసం ఆ రోజుల్లోనే సైకిల్ మీద ఇంటింటికి వెళ్ళి ఈ జాతి యొక్క ఐక్యత కోసం, ఈ జాతి యొక్క అభివృద్ధి కోసం నిరంతరం కూడా పోరాటం చేస్తున్నటువంటి కోనసీమ ముద్దు బిడ్డ, రాజమండ్రిలో ఒక హై స్కూల్ మాస్టర్గా ఉంటూ ఒక జాతి పితగా రాజమండ్రి ఉన్నటువంటి స్థానమైన రామారావు గారు ఒక్కసారి మీరందరూ కూడా గట్టిగా చప్పట్లతో ఆయనకి ధన్యవాదాలు తెలిపాలి. మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనందరికీ తెలుసు, ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా చరిత్ర సృష్టించే ఆ యువకుడు. ఒక నా టైంలో కోనసీమలో అనేక వందలాది మంది ఈ జాతి సోదరులందరూ కూడా సెంట్రల్ జైల్లో మగ్గుతుంటే ఆ రోజున ఒక దొమ్మేటి వెంక వెంకటరెడ్డి కింద ఆత్మ కింద ముందుకొచ్చి ఈ జాతిని కాపాడినటువంటి మహోన్నత వ్యక్తి, నేటి పులిబిడ్డగా పేరుగాంచినటువంటి సుభాష్ చంద్రబాబు సుభాష్ గారికి గట్టిగా చప్పట్లో మీరందరూ కూడా గట్టిగా మన కోసం వచ్చారు ఆయన. మరియు ఈ కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథి నా సోదరుడు, నాకు సమకాలికులైనటువంటి ఈ రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి కుడుముడి సత్యబాబు గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియపరుస్తున్నా. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు లంక సీని గారు కానీ, దొంగ సీని గారు కానీ, మా యొక్క అంగాడ సురేష్ సుదేష్ గారు కానీ, మమ్మల్ని ఇద్దరు మాజీ కార్పొరేటర్లు కానీ, హరి గారు కానీ, ఇలాగా కొండా గారు కానీ, మా దొంగ మన నిర్మలక్క కానీ, బాబురావు గారు, ప్రధాన కుటుంబరావు గారు, రాజుల వేదిక మీద ఉన్న మా నాని కానీ, వీళ్ళందరికీ కూడా చిన్న గారు కానీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం సోదరులారా. ఈ రోజు రెండు విషయాలు తెలుసుకున్నా. మనమందరం కూడా ఇక్కడికి వచ్చి కూర్చున్నామంటే దానికి కారణము శెట్టి బలిజల యొక్క ఐక్యత. ఈ యొక్క ఐక్యతను అందరూ కూడా ముందుకు తీసుకునే అవసరం ప్రతి ఒక్క జాతి మీద కూడా ఉంది. నేను ఈ రాష్ట్రానికి శెట్టి బలిజ గౌడ శ్రీశైల యాప ఈడిగా కటేల గాండ్ల కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నప్పుడు నేను ఒకటే అనుకున్నా, నాకు ఈ పదవి రావడానికి కారణం ఎవరో తెలుసా? ఒక జాతి బిడ్డ, ఈ జాతిలో ఉన్నటువంటి మహానుభావుడు దొమ్మేటి వెంకటరెడ్డి గారిని సభాపూర్వకంగా తెలియపరుస్తున్నా.
ఆ మహానుభావుడే లేకపోతే ఈ రోజున మాకు ఈ స్టేజ్ల మీద ఉండే మాట్లాడే అవకాశం కానీ, అసెంబ్లీలో కానీ, పార్లమెంట్ లో కానీ, ఎక్కడా కూడా పంచాయతీలో కూడా అవకాశం ఉండదు. ఆ మహానుభావుడు ఆ రోజుల్లోనే మన సంఘాన్ని స్థాపించారు. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఎందువల్ల ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజు తెలుసుకుంటారు. అదే విధంగా మన నాయకుడి యొక్క పుట్టినరోజు, మరణం రోజు, అదే విధంగా ఈ జాతి పుట్టినటువంటి జన్మించిన రోజు కూడా మనందరూ గుర్తించుకోవాలి. దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఎప్పుడు పుట్టారో ఒక్కసారి మీరు అందరికీ చెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది. ఒకటి, ఇరవై మూడో తారీఖున మూడో నెల పద్దెనిమిది వందల యాభై మూడులో ఆయన జన్మించారు కుల్లేరుపూరులో, మన సారీ ఇక్కడ బోడస్పూర్లో. ఆయన మరణము ఇరవై ఆరు మూడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో చనిపోయారు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో దొమ్మేటి వెంకటరెడ్డి గారు చనిపోయారు. కానీ అరవై ఏడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆయన బర్మా కేసర్ కింద, బర్మా మేయర్ కింద అనేక పదవులు చేస్తూ బోడసకుర్రు వచ్చిన తర్వాత మన జాతి యొక్క పరిస్థితులు చూసి ఈడు కూడా యాండ్రోడా శెట్టిగా అనేక రకాలైన పేర్లు పిలుస్తుంటే ఒళ్ళు చలించిపోయి ఆ రోజున పంతొమ్మిది వందల ఇరవై మర్చిపోకండి ఏడు నెల పదో తారీఖున శెట్టిబలిజ జాతికి ఈ భారతదేశానికి పరిచయం చేసినటువంటి మహానుభావుడు దొమ్మేటి వెంకటరెడ్డి గారిని సభాపూర్వంగా తెలియపరుస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా నేను ప్రతి మీటింగ్ కూడా చెప్తున్నాను, దాదాపు నాలుగు వందల విగ్రహాలు నా సొంత డబ్బులతో మన గ్రామాల్లో దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహాలు ఇస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా నాకు సహకారం అందిస్తూ ఆ సంకల్పాన్ని ఎదరకు తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది. నా మొట్టమొదటి విగ్రహం ఎక్కడిచ్చాను తెలుసా? అదిగో దొమ్మేటి వెంకటరెడ్డి ఆత్మ అయినటువంటి సుభాష్ గారి యొక్క అమలాపురంలో ఇవ్వడం జరిగింది. ఆ రోజు రాజమండ్రి చాలా జనం వచ్చారు. ఆ సంకల్పంతో ముందుకు పోతున్నాడు. కాబట్టి దయచేసి పెద్దలందరూ కూడా ఈ జాతి ఐక్యత కోసం, అభివృద్ధి కోసం కృషి చేయాలని ఈ యొక్క మాస్టర్ గారిని కూడా ప్రతి ఒక్కరు కూడా కలమషమైన గుండె కలమషమైన గుండె మాస్టర్ గారిని కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
Very good, thank you.